ఈ మెడికల్ కాలేజీకి జీవో లేదని అడుగుతారా? ఇదిగో అయ్యా, G O number two zero four, G O number two zero four. మరి జీవో లేదు అని చెప్పి చెప్పినందుకు, స్పీకర్ పదవిలో నువ్వు ఉండి అబద్ధాలు చెప్పినందుకు నీ పదవికి నువ్వు అర్హుడివే అని చెప్పి ఆలోచన చేసుకోమని చెప్పి అని చెప్తా ఉన్నా ఇదే స్పీకర్కు.
ఆయన టూ జీరో ఫోర్ ఇలాంటి పేపర్ చూపెట్టారు, అది స్టేట్ జీవో. ఒక ఇన్ ప్రిన్సిపల్గా till now he didn't get a single in principle approval from National Medical Council. దారుణంగా మాట్లాడుతున్నారు, ఎంత దారుణంగా వ్యవహరిస్తున్నారు అనేది ఈరోజు నేను సవాల్ చేస్తూ అడుగుతుంది ఏంటంటే ఒకటే క్వశ్చన్ ఏంటంటే, ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏదైతే క్వశ్చన్ అడిగారో అక్కడ పార్లమెంట్లోని, దాంట్లోని క్లియర్గా the Ministry of Health and Family Welfare Administrators and Centrally Sponsored Scheme C S S for establishment of new medical college attached with existing district referral hospitals, ఇవన్నీ క్లియర్ మ్యాటర్ చెప్పి as informed by National Medical Commission N M C, as informed by National Medical Commission N M C, thirteen medical colleges, ten government and three private of Andhra Pradesh applied to N M C for letters of permissions L O P in the last five years. అంటే నీ రెజ్యూమ్లో ఫైవ్ ఇయర్స్లో out of which six medical colleges, five government and one private got L O P, letter of permission. The details of such medical colleges are at annexure అని క్లియర్గా టేబుల్ ఇచ్చారు. అది మీ అందరికీ ఇస్తానండి. దాంట్లోని నర్సీపట్నం ఏది అంటే నర్సీపట్నంలో ఉన్నది ఉత్తుత్తు కాలేజా, ఉత్తుత్తు బ్యాంక్ లాగా.